చిన్న పిల్లాన్ని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించు చూద్దాం ఆలోచించుకో ఏంటే ఏవే ఎయ్ ఎయింది ఇందులో తావే పక్క పట్టు పట్టు అవునా వస్తున్నావు రెడి ah. ah. mm. <laughs> dah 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 ah da, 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 da. ah hmm ah mati diam mati ఆటొద్దు మానేద్దాం ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి తినేసా ఆట క్యాన్సిల్ ఆటలో నీతి ఉండాలి ఇందులో నీతి లేదు బూత్ ఉంది ఎక్కడా ఏమన్నా తెలీదు అమ్మో అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది నువ్వెక్కడ దొరికేవయ్యా బాబు చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా చూపు ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నట్టు చూపులతో ఏ పని జరగదు టైం స్టార్ట్ అందులో అందులో నిన్నే ఏ చూస్తున్నావు ఊరికే చూస్తున్నానా బట్ అంతే ఇప్పుడు చూడాలనిపిస్తుంది రేపేదో ఏదో చేయాలనిపిస్తుంది చూపు తిప్పుకో మా బావ చూసాడనుకో ఈ శిరస్సు ఏదైతే ఉందో అది మృదంగం అయిపోతుంది పండి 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 బావేంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు వేలు ఐటమ్స్ ఏంట్రా నిన్న నిన్న డాన్స్ చేసింది అమ్మో నువ్వు ఇప్పుడు మామూలు బావ కాదు కదా బావా అది విషయం తాజ్మహల్ చూసిన కట్టికి లీలా మహల్ ఏమనుద్ది నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా ఇదిగో ఆ పిల్ల ఐటమ్స్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు అవుతుంది థ్యాంక్ యూ సార్ ఇలా మీ ఇంటికి పిలిచి మరి మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది మంచి ఎక్కడున్నా అభినందించాలి ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అందుకే చిన్న పార్టీ ఏమండి పిల్లలు బాగున్నారా బాగు నమస్కారం అండి నమస్కారం బాగున్నావు పిపి భలే పనే మీద నా మీద ఉన్నంతకాలం కాలం ఎలా ఉంటాను కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని దేనికైనా టైం రావాలి భలే పని రావద్దు రావద్దు వచ్చింది వచ్చింది ఏంటి టైం రాదు మందు మందు తీసుకున్నా తీసుకున్నా తాగి గంట అయిపోయింది సాగు సాగు ఆ షూట్ రేపు అయిపోతుంది అంజలి గారంట అంటే మీరేనా నేనే మీకు ఫోన్ వచ్చిందండి నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు ఎక్కడ లోపల అదిగోండి ఫోన్ హలో హలో పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసింది చాలా బాగుంది సార్ వెళ్ళో ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దంటున్నావు నేనైతే అలా కాదు నాకు ఏదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవ్వనన్నా బలవంతంగా తీసేసుకుంటాను అంజలి రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా మా పక్కింటి గురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాటిని మేడమైన చచ్చిపోయాడు తర్వాత బాల స్థల శిక్షణాలయంలో కొన్నేళ్ళు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా విధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్య కావ్యాను కదా మొహమీదూసేశాను మళ్ళీ చిన్న శిక్ష అని అందమైన ముఖం ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్ లో తర్వాత ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికి ఆడాలి రాజకీయాల్లోకి రావడానికి రావడిజం దగ్గరదారి కదా ఆ రూట్ లో ఇదిగో ఇప్పుడు ఇలా అయ్యాను ఎంతో అన్ని తీపి జ్ఞాపకాలు నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది ఇంతకి నేను ఇప్పుడు మనిషి పడింది దేని మీద నీకు చెప్పలేదు మీదే కంగారు పడుకు ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతో మంది అంధగత్యులతో గడిపాను కానీ ఎవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంతా డిస్టర్బ్ అయ్యా ఏంటలా అయిపోయావు ఓ సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందరేం లేదు ఒక వారం రోజుల్లో టైం తీసుకో ఆలోచించుకో కానీ ఆలోచించుకోని

సోషల్ సర్వీస్ అంతా పూటకం అనమాట చెప్పు ఈ మందులు ఎక్కడ నుంచి తీసుకొస్తామో ఎక్కడ పంపిస్తున్నావు మాత్రమేనా హెరైన్ లాంటివి కూడా సప్లై చేస్తున్నావా కట్ చేశారయ్యా ఆ లిస్ట్ లో నెంబర్ ఉందా చూడు కమాన్ పిక్ ఎస్ సార్ సేమ్ నెంబర్ దుబాయ్ ఖాన్ నెంబర్ సార్ ఓహో అంటే నీకు మాఫియాతో కూడా డీలింగ్స్ ఉన్నాయన్నమాట ఈ రోజు ఉదయం ప్రముఖ టీవీ యాంకర్ కుమారి అంజలి ఇంటిపై పంజాగుట్ట పోలీసులు దాడి చేసి అరెస్ట్ చేశారు అంజలికి ఎంతో కాలంగా డ్రగ్స్ రాకెట్ తో ఉన్నట్లు సోదాన లక్షలాది రూపాయల విలువైన మత్తు దొరికినట్లు పోలీస్ కమిషనర్ వెల్లడించారు అంజలి ఏంటి మాదక ద్రవ్యాలు ఎక్స్పోర్ట్ చేయడం ఏంటి ఇదంతా ఏదో మాయలా ఉంది సార్ అరే బొద్దింకని చూస్తేనే భయపడే తను లేదు సార్ దీని వెనక ఏదో కొట్టుంది ఉంది తను ఎలాంటిదో మన అందరికి తెలుసు సార్ తను ఎప్పటికీ ఇలాంటి పనులు చేయదు అంజలికి మనం తప్ప ఎవరూ లేరు మీరే ఏదో ఒకటి చేయాలి సార్ ఏం చేయమంటారు చాలా మంచి పేరు తెచ్చే పనులు చేస్తే సపోర్ట్ చేయొచ్చు కానీ ఇలా సాక్షాధారాలతో సహా పురుగు అయ్యాక ఇంకా ఏం చేయాలి ఇప్పటికే మీడియాలో మన ఛానల్ పరుగు చాలా డామేజ్ చేయండి నిజా నిజాలు ఏమైనా ప్రస్తుతం మనకు అనవసరం అంజన్ విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా అన్ని ఛానల్స్ లాగే మీరు న్యూస్ కవర్ చేయండి అంజలి గారు పోలీస్ రైడింగ్ లో మీరు డ్రగ్స్ తో రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అంటున్నారు దీనికి మీ సమాధానం మీరు ఎప్పటి నుంచి డ్రగ్స్ లాకెట్ నడుపుతున్నారు మాఫియాతో కూడా సంబంధాలు ఉన్నాయనే ఆరోపణ మీరు ఒప్పుకుంటారా మీరు చేసే సోషల్ సర్వీస్ అంతా మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అంటున్నారు ఎంతవరకు నిజం మీకు దుబాయ్ మాఫియాతో కూడా డ్రగ్స్ సంబంధాలు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు కాదంటారా యాంకర్ గా మంచి పొజిషన్ లో ఉన్న మీరు అడ్డదారులో డబ్బు సంపాదించడం కోసం ఈ పని చేశారా నైట్ షోకి వెళ్దాం లోపల ఏం జరిగింది సార్ సార్ కేసు వాయిదా వేసారా రిమాండ్ వేసారా సార్ ఏ ఇకుండా ఎందుకుంటారు భలే పనేనే పదిహేను రోజులు జుడిషియల్ కస్టడీ వేశారు ఆ తర్వాత కేసు హియరింగ్ వచ్చింది శిక్ష బాగా పడే అవకాశం ఉందా అనకుండా ఎందుకు ఉంటది భలే పైగా కేసు డీల్ చేసింది ఎవరు మనం సాక్షాధారాలన్నీ బలంగా ఉన్నాయి భలే రత్తాలు వెళ్ళు రంగమ్మ పంకజం పద అంజలి విజయ కూర్చో కాసులమ్మ నాగమ్మ సపరేట్ గా చెప్పరా కూర్చో Thank you. వచ్చినవే ఏం చేసి అంటే చెప్పవేందే అడుగుతుంది కదా చెప్పరాదే నేను అడుగుతున్నా కదా దానికి నోరుంది కదా నలుగురిని నలుగురిని బొందల గడ్డల పండవెట్టిన నీ తల్లి నిన్ను